తాదంతపుంతభూషై ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నర్విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవి విష్ణుపత్రాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం కాత్యాయ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఓం దాశరాయ ధీమహి సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. వేదవేద్యాయ ధీమహి వెంకటాయ ధీమహి మహారుద్రాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ ధీమహి ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ ధీమహి మహాసేనాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. ఆరక్షబంధ మృత్యోర్ముఖమావృత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధక శరణ్యే త్ర్యంబకదేవి నారాయణి నమోస్తుతే. మూడు ప్రయత్నాలు యాని కాని చ పాప నకుతా జాతాంచ దోషం పాపోహం పాపం మహాపాపం భావేన రక్ష రక్ష చెప్పండి. మహాగౌరి మహాసరస్వతి త్రిశక్తి మాత మహాగాయత్రి మాత ఆత్మ ప్రదక్షిణం ప్రార్థన పూర్వక అపరాధ నమస్కారం సమర్పయామి. ఛత్రం ధారయామి చామరం బీజయామి నృత్యం దర్శయామి ఆందోళకస్వ నరకజానరక్షణ పూజాం పరికల్పయామి. సార్ రెండు అక్షతలు తీసుకోండి మీరు. నాన్నగారు పట్టు చేతిలో నీళ్ళే. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదహస్తుతే అనయా ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార భగవాన్ భగవతి శ్రీ వేదమాత గాయత్రి మాత పాదార వింద సమర్పణ మస్తు. అమ్మవారు చూపించి అక్కడ ఈ ప్లేట్లో పెట్టారు. ఎక్కడ పెట్టి అట్లా పెట్టి సార్ అలా పని యజమాని సంపూర్ణ ఆయురారోగ్య కటాక్ష వేద శిరస్సు వంచి నమస్కారం చేయండి. యజమానస్య మనోవాంఛ సకల విద్యా ఉద్యోగ వ్యాపార దినదిన శ్రీ మహాభజత యుపుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రయజమానస్య మనోవాంఛ సంపూర్ణ వ్యాపార సకల విద్యా ఉద్యోగ ఉన్నత రాజయోగ ప్రాప్తి. స్వాహ. ఓం ఆచమనం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ విద్య ఉద్యోగ వ్యాపార దినదిన అభివృద్ధి వృద్ధ్యర్థం మమ గృహేణ ధన కనక వస్తు వాతు నామలగ్న వసాతు నామాంశ వశాతు మమ ఇష్టదేవత మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి త్రిశక్తి మాత వేదమాత గాయత్రీ మాత హవనం మహాగణపతి హవనం నవగ్రహ హవనం కరిష్యే. పెట్టేసాను. అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. ఓం నమో నమో. మధ్యలో వేయండి, మధ్యలో వేసి పైన చిన్న పుల్లలు పెట్టండి సార్. ఓ ఓం సార్ అక్షతలు తీసుకోండి సార్. సార్కి ఏంటి అక్షతలు మరిన్ని. ఓం సార్ మీరే మీరు ఒక్కలే సార్. ఆ స్టార్టింగ్ నుంచి ఎనిమిది దిక్కులు ఎనిమిది అక్షతలు ఆ చేతిలోనే వేసుకుంటాను. ఆ ఆ గులాబ్ ఉంది మధ్యలో పైన. ఓం ప్రార్థిత్వాయే ఇంద్రాయణ మాస కూర్చొని ఇట్లా వేయండి సార్, అట్లా వేస్తూ ఉండండి. అట్లా విసిరేయండి అట్లా కొద్ది కొద్ది. ఓం అగ్నేయ నమః యక్మాయ యమాయ దగ్గర వేయాలి. యమాయ నమః యమ సోమాయ నమః ఓం నైరుత్యే నమః వాయు వరుణాయ నమః వాయువే నమః ఈశానాయ నమః నవగ్రహం రవాసే ఈశాన నీళ్ళు తీసుకొని స్వాహ తత్వీరం భర్గో దేవత దీవాన ప్రచోదయ. ఓం శ్రీ మహాగణాధిపతి హవనం స్వాహ అన్నప్పుడు పెట్టాల. మహాగణాధిపతి నమః. మళ్ళీ మళ్ళీ రెండు పేర్లు పెట్టినమ్మ. ఓం ఆదిత్య సోమ మంగళ బుధ గురు శుక్ర శని పెస రాహు కేతవే. ఏమనుకుంటారు? ఫస్ట్ గణపతి హోమం చేయాలి దేనికైనా. ఫస్ట్ గణపతి హోమం కాబట్టి గం గణపతి నమః అనుకున్నా త్వాం గణపతి కుంభమా కవి అమ్మ ఏవైనా కూడా బయట పడకూడదు, హోమంలోనే పడాలి. లోపల బయట పడితే రాక్షసులకు చెందుతుంది, లోపల పడితే దేవతలకు చెందుతుంది. మరి ఎవరికి చెందాలి? దేవతలకు చెందాలి మనం చేసింది. అందుకనే అది లోపలనే వేసేటట్టు చూడండి ఎవరైనా సరే. కావాలంటే కొంచెం దగ్గర జరగండి కానీ బయట వేయవాకండి. ఓం గణానాత్వాం గణపతి కుంభమామహం కవిం కవీనాహం ఉపవస్రవత్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ ఆనుసన్మన్నోతిభ్యస్య సాధనం స్వాహ మహాగణాధిపతి నమః. మళ్ళీ ఓం త్వాం గణపతి కుంభమామహం కవిం కవీనాం ఉపవస్రవత్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణత్వ ఆనుసన్మన్నోతిభ్యస్య సాధనం స్వాహ మహాగణాధిపతి నమః. హవనం అయింది. ఇప్పుడు లక్ష్మీ గణపతి హవనం లోక శ్రేయస్సు కోసం స్వాహ మహాలక్ష్మీ గణపతి నమః. ఓం శ్రీ ఓం హ్రీం శ్రీం క్లీం క్లాం క్లం గణపతి సర్వజన్మే వసమానే స్వాహ స్వాహ లక్ష్మీ గణపతి నమః. ఓం శ్రీం క్లీం క్లీం కం కం గణపతి వరద స్వాస్మానే కం గణపతి వరద స్వాహ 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 లక్ష్మీ గణపతి నమః. ఓం హ్రీం శ్రీం క్లీం క్లీం కం గం గణపతి వరద వరద స్వాహ స్వాహ క్లీం క్లీం కం గం గణపతి ఓం గణపతి నమః. ఓం శ్రీం క్లీం క్లీం కం గం గం గణపతి వరద వరద స్వాహ స్వాహ లక్ష్మీ గణపతి నమః. ఓం ఓం శ్రీం క్లీం క్లీం కం గం గణపతి వరద వరద స్వాహ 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 లక్ష్మీ గణపతి నమః. శ్రీ లక్ష్మీ గణపతి హవనం కరిష్యే.
ఇప్పుడు లక్ష్మీ గణపతి హవనం అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి దుర్గామాత హవనం అన్నమాట. మన రాష్ట్రం మంచిగా ఉండాలంటే రాష్ట్రం తర్వాత మళ్ళీ ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. మహాదుర్గాయ ఐదన్నమ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. ఓం మహాదుర్గాయ ఐదన్నమ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహ. ఓం నారాయణ ప్రచోదయాత్ స్వాహ. ఓం వేదవేద్యాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహ. ఓం వేదవేద్యాయ విద్మహే మహావెంకటేశాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహ. ఓం తత్పురుషాయ మహారుద్రాయ కృష్ణమ్మ నామధేయస్య సకుటుంబస్య మిరిరళ గోత్రోద్భవస్య పుల్లారావు నామధేయస్య దత్తద్రవణేనం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. వేద గాయత్రీ మాత ఇదం నమః. ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. వేదమాత గాయత్రీ మాత ఇదం నమః. యజమానస్య సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానస్య శోభనో శోభ మృత్యోర్మృత్యుయమామృత స్వాహ. ఓం త్ర్యంబకం యామిహి సుగంధిం పుష్టివర్ధన పూర్వారుక నిబంధనాత్ మృత్యోర్మృత్యుయమామృత స్వాహ. ఓం త్ర్యంబకం గ్రహాయ నమః. ఓం జప.